ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. నీ మాటలు ధ్యానించుచుండగా మీ మాతో మీరు మాట్లాడమని, నీ వాక్యము చేత మమ్మల్ని ప్రోత్సహించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనము. నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. ఈ మాటలు మనం గమనించినట్లయితే నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. మన యొక్క నిరీక్షణ, మనం దేనికోసమైతే నిరీక్షిస్తూ ఉన్నామో, దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నామో దాన్ని ఎలా చూడాలి అంటే ఆత్మతో, ఆత్మ ద్వారా ఎదురు చూచేవారిగా ఉండాలి. ఈ మాటలుంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నాం? మన బ్రతుకులో దేనికోసము ఎదురు చూస్తూ ఉన్నాం? మనం దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నా ఎలా ఎదురు చూడాలి అంటే ఆత్మలో, అంటే ఏ ఆత్మలో ఎదురు చూసినట్లయితే దాన్ని మనము పొందుకోగలము. ఎవరు ఆత్మలో చూడగలరంటే ఎవరైతే దేవుని వాక్యము చేత నింపబడ్డారో, ఎవరైతే దేవుని మాటల యందు విశ్వాసం ఉంచుతున్నారో, ఎవరైతే దేవుని మాట మీద నమ్మకం ఉంచుతున్నారో వాళ్ళు ఎలా ఎదురు చూస్తారంటే ఆత్మతో ఎదురు చూస్తారు, అనగా విశ్వాసముతో ఎదురు చూస్తారు. ఎవరైతే విశ్వాసంతో ఎదురు చూస్తారో వారి జీవితంలో వారు ఆశించినది పొందుకోగలుగుతారు. ఎవరైతే నిరి విశ్వాసముతో ఎదురు చూస్తూ ఉంటారో వారు ఆశించినది దేవుడు వారికి అనుగ్రహిస్తాడు ప్రియులారా. ఎందుకనగా విశ్వాసము ఎక్కడి నుంచి వస్తుందంటే మాట వినటం ద్వారా విశ్వాసం వస్తుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. వినుట వలన విశ్వాసము కలుగును. అది ఎవరి మాట అయి ఉండాలి అంటే అది దేవుని మాట అయి ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేనికోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్న ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలన్నా, నీ సమస్యల్లోంచి బయటికి రావాలన్నా, నువ్వు అభివృద్ధి చెందాలన్నా, దేనికోసం నీ జీవితంలో ఎదురు చూస్తూ ఉన్నా, ఆ ఎదురు చూసే దానికోసము ఎలా ఎదురు చూడాలంటే ఆత్మతో ఎదురు చూడాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎవరైతే ఆత్మతో ఎదురు చూస్తారో వారి జీవితంలో దాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి మనమందరము కూడా ఎలా ఎదురు చూడాలి అంటే ఆత్మతో ఎదురు చూడాలి. ఎవరు ఆత్మతో ఎదురు చూస్తారు అంటే దేవుని వాక్యము చేత నింపబడిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యందు నమ్మకం ఉంచిన వారు ఎలా ఎదురు చూస్తారు? ఆత్మతో ఎదురు చూస్తారు. ఎవరైతే ఆత్మతో ఎదురు చూస్తారో వారు దాన్ని పొందుకుంటారు. నీ జీవితంలో దేన్ని పొందుకోవాలని ఆశపడతా ఉన్నావు? నీ జీవితంలో దేన్ని దేన్ని సాధించాలని ఆశపడతా ఉన్నావు? ఆత్మతో ఎదురు చూడాలి. అనగా దేవుని వాక్యమందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అలా చూసినప్పుడు దాన్ని మనము పొందుకోగలము. అందుకే ఈ మాటలు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. మనం ఆత్మతో ఎదురు చూసే ఎదురు చూసేవారిగా ఉండాలి. ఆయన ఉన్న వాటిని లేనట్టుగాను, లేని వాటిని ఉన్నట్టుగాను చేయగలిగినటువంటి సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. ఈరోజు నువ్వు శ్రమలో ఉండొచ్చు, ఈరోజు ఇబ్బందిలో ఉండొచ్చు, ఈరోజు నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. కానీ నువ్వు నేను ఎలా ఎదురు చూడాలంటే ఆత్మతో చూడాలి. ఎప్పుడైతే మనము ఆత్మతో ఎదురు చూస్తామో దేవుడు మనకి సహాయము చేస్తాడు. మన ఆత్మలో ఉన్నటువంటి విశ్వాసాన్ని దేవుడు చూసినప్పుడు దేవుడు మనకి సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము ఆత్మతో ఎదురు చూసేవారిగా, విశ్వాసము కలిగి ఎదురు చూసేవారిగా ఉండాలని మాతో మాట్లాడ అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యము చేత బలపడి, నీ వాక్యము చేత విశ్వాసము పొందుకుని ప్రభువా జీవించే కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.